ముఖ్యంగా ఇక్కడ ఏం జరిగేదంటే దాదాపు రిటైర్ కావస్తున్నటువంటి సీనియర్ మోస్ట్ అధికారులని ఎండీగా పోస్ట్ చేసేవారు. వారు వచ్చి 3 నెలలు, 6 నెలలు, ఒక సంవత్సరం పాటు ఉద్యోగం నిర్వర్తించి వెళ్ళిపోయేవారు. దానివల్ల ఒక కంటిన్యూటీ అనేది ఉండకపోయేది. నేను వచ్చే ముందు ఏం జరిగిందంటే కోవిడ్, 2 సంవత్సరాలు కోవిడ్ ఉండడం వల్ల కూడా పూర్తిగా స్తబ్దుగా ఉండింది. బొటానికల్ గార్డెన్లోకి వచ్చేవాళ్ళు ఎవరు లేరు. అక్కడ లేబర్ లేకపోవడం వల్ల హార్వెస్టింగ్ జరగలేదు. దానికి తోడు కోవిడ్ వల్ల డిమాండ్ పడిపోవడం జరిగింది పల్ప్ వుడ్కి. అన్ని రకాల సమస్యలతో అలరారుతూ ఉండేది ఇది. సో ముఖ్యంగా కార్పొరేషన్ పెట్టిన ఉద్దేశం ఏంటంటే 1975వ సంవత్సరంలో అటవీ మీద మనం ప్రెషర్ తగ్గించి ఈ ప్లాంటేషన్స్ ద్వారా మనకు కావాల్సిన ఇండస్ట్రీస్, పేపర్ ఇండస్ట్రీ కానీ ఇంకోటి కానీ రేయన్ ఇండస్ట్రీ కానీ వాటికి ఈ కలపను అందిస్తే అటవీ మీద భారం తగ్గుతుంది. అలాగే కొంతమందికి ఉపాధి అనేది లభిస్తుంది, మిల్లుల ద్వారా కావచ్చు, వృక్షాలు పెంచడం ద్వారా కావచ్చు అనే ఉద్దేశంతో ఈ కార్పొరేషన్స్ అటవీ శాఖ భూములని లీజ్గా ఇస్తూ ఇది ప్రారంభించడం జరిగింది. మన కార్పొరేషన్కి దాదాపు 75,000 ఎకరాల ఏరియా ఉంది మన ఆధ్వర్యంలో. ప్రతి సంవత్సరం అటవీ శాఖకు లీజ్ పే చేస్తాం మనం. సో ఈ లీజు పొందినటువంటి భూముల్లో మనం నీలగిరి మొక్కలు కానీ వెదురు మొక్కలు కానీ పెంచి ఇండస్ట్రియల్ డిమాండ్ అనేది మనం మీట్ చేయగలుగుతున్నాము. దీనికి ఒక ప్రత్యేకమైన స్టాఫ్ ఉన్నారు. అలాగే కొంత ఇకో టూరిజం అనేది కూడా మనకు మ్యాండేట్లో ఉండింది. అయితే ఈ మధ్య కాలంలో మనం దాని ప్రాముఖ్యతను గుర్తించి ఇంకా ఇప్పుడు పెద్ద ఎత్తున ముందుకు వెళ్తున్నాము. అయితే ఈ కార్పొరేషన్లో ముఖ్యంగా నేను చెప్పినట్టు దాదాపు ఒక 20-30 సేల్స్ కండక్ట్ చేయడం జరిగింది నేను జాయిన్ అయ్యే ముందు. జాయిన్ అయిన తర్వాత కూడా రెస్పాన్స్ లేదు. ఎందుకు అని అంటే మనకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఫస్ట్ 3 ఏళ్ళు కార్పొరేషన్ విడిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్తో 2015 మే 14వ తారీఖున 14వ తారీఖు మనం దశాబ్ది పూర్తి చేసుకుంటాం. దశాబ్దిలో భాగంగా ఫస్ట్ 3 సంవత్సరాలు హార్వెస్టింగ్ అనేది చేయలేదు, ఎందుకంటే బైఫర్కేషన్ ఇష్యూస్ వల్ల. తర్వాత 2 సంవత్సరాలు బాగా జరిగింది, తర్వాత కోవిడ్ అనేది స్టార్ట్ అయ్యింది. సో ఈ మొత్తం దశాబ్ద కాలంలో చూసుకుంటే నేను గత 4 సంవత్సరాల 2 నెలల నుంచి నేను ఇక్కడ ఉద్యోగం చేస్తున్నాను. గత 3 సంవత్సరాలు ఈ కార్పొరేషన్కి ఒక గోల్డెన్ పీరియడ్ అని అనుకోవాలి. ఎందుకంటే ప్రైస్ అనేది దాదాపు నేను వచ్చిన కొత్తలో 4,000, 4,000కు తక్కువనే ఉండేది. ఇప్పుడు దాదాపు ఒక టన్నుకి 11,000 చొప్పున అమ్ముతున్నాం. అది ముఖ్యంగా మనం స్ట్రాటజైజ్ చేసుకొని విడతల వారీగా సేల్స్ పెట్టడము, కరెక్ట్ అగ్రిమెంట్ డేట్ అయ్యే సమయానికి క్లోజ్ చేయడము, but at the same time targets achieve అవ్వడము, అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా ప్రోగ్రెస్ అవ్వడం వల్ల ఈ కంపెనీలు కూడా మనకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతాలు కాబట్టి సిర్పూర్ పేపర్ మిల్స్ అయితే మంచిర్యాల, ఆసిఫాబాద్ ప్రాంతం, ఐటీసీ అయితే మన సత్తుపల్లి, భద్రాచలము, కొత్తగూడెము ఈ ప్రాంతాలు, ఖమ్మం ప్రాంతాలు దగ్గరగా ఉంటాయి కాబట్టి చక్కటి రేట్ ఇచ్చేసి దాదాపు 3 రేట్లు రేటు పెరిగింది. దీనికి ఇంకో కారణం ఏంటంటే మనకు ఫారెస్ట్ స్టీవర్డ్షిప్ కౌన్సిల్ అంటే ఉద్దేశం ఏంటంటే ప్లాంటేషన్స్ అందరూ పెంచుతారు, కానీ రెస్పాన్సిబుల్ మేనేజ్మెంట్, పర్యావరణానికి విఘాతం కలగకుండా పర్యావరణ అవగాహనతోటి ఈ ప్లాంటేషన్స్ అనేది పెంచుతున్నారు అనేది ఇంటర్నేషనల్ సర్టిఫికేట్ రావడం జరిగింది మనకి. దానికి 3 అంచెలుగా ఆడిట్ ఉంటుంది. మొదట మనం తయారు చేసుకొని పంపించాలి ఇన్ఫర్మేషన్, తర్వాత నేషనల్ ఆడిట్ అవుతుంది, తర్వాత ఇంటర్నేషనల్ ఆడిటర్ వస్తాడు, మళ్ళీ పీర్ ఆడిటింగ్ పంపిస్తాడు దాన్ని. సో అలా అన్ని ఆడిట్లు జరిగి మనకు మొత్తం ప్రదేశానికి మనకు ఎఫ్ఎస్సి సర్టిఫికేట్ రావడం వల్ల, ఎఫ్ఎస్సి సర్టిఫికేట్ అంటే బేసిక్గా టిక్ అండ్ ట్రీ అంటారు దాన్ని. టిక్ అండ్ ట్రీ అంటే you are responsible in managing the trees అని. సో దాన్ని దృష్టిలో పెట్టుకుంటే ఆ లోగో ఉన్నటువంటి పల్ప్ వుడ్ ప్రోడక్ట్స్కి ఇంటర్నేషనల్గా డిమాండ్ ఉంటుంది. సో అది కూడా మనకు ఒక విధంగా ఒక రేట్ పెరగడానికి దోహదం చేసింది. బట్ మనం మినిమం ఛార్జెస్ కూడా మనం ఆ లోగో పొందడానికి మనం సర్టెన్ కొన్ని విషయాలు మనం ఇంప్లిమెంట్ చేయాలి కాబట్టి దానికి ఖర్చు ఉంటుంది కాబట్టి ఆ ఖర్చును మనం తీసుకునే విధంగా మినిమం ఎస్కలేషన్ అనేది మనం అగ్రిమెంట్లో కూడా పెట్టుకొని దానివల్ల మనం ఇప్పటివరకు గత 3 సంవత్సరాల్లో 60 లక్షలు ఖర్చు పెడితే మనకు దాదాపు 4 కోట్ల 60 లక్షల ఆదాయం వచ్చింది. అంటే దాదాపు 4 కోట్ల surplus just because the certification. అంటే సర్టిఫికేట్ అనేది గోడలకు తగిలించుకొని ఫ్రేమ్ చేసుకొని పెట్టుకునేది కాదు, దీనివల్ల ఉపయోగం చాలా ఉంది అనేది. Apart from this minimal value of 4 crores benefit, మార్కెట్లో ఈ ప్రోడక్ట్కి ఉన్న డిమాండ్ వల్ల రేటు కూడా మూడంతలు పెరిగింది. అంటే అదొకటే ఫ్యాక్టర్ కాకపోయినా కూడా మూడంతలు రావడంలో దోహదం చేసింది.